ఈ యొక్క ఆకర్షణ శక్తికే అధిదేవత అయినటువంటి రాజశ్యామల అమ్మవారి యొక్క మంత్ర ప్రక్రియ మనం తెలుసుకుందాం. ఏదైనా సరే ఒక లక్షవారం నాడు కానీ శుక్రవారం నాడు కానీ ఈ రెండు రోజుల్లో ఏదో ఒక రోజు ఉదయం పూట మీరు స్నానం పూర్తయిపోయిన తర్వాత ఉదయం ఆరు నుంచి ఎనిమిది మధ్యలో రాజశ్యామల అమ్మవారి యొక్క ఫోటో కానీ పటం కానీ ఖచ్చితంగా ఉండాలి. అమ్మవారి యొక్క ముందర ఒక ఆవు నేతితో చక్కగా దీపం అనేటువంటిది వెలిగించండి. ఒక పళ్ళెం పెట్టుకుని ఆ యొక్క పళ్ళెం చుట్టూరా చక్కగా పుష్పాలతో అలంకరించండి. ఇప్పుడు మీ యొక్క చేతిలో కుంకుమ పట్టుకుని నేను చెప్తున్నటువంటి మంత్రాన్ని జపం చేస్తూ ఒక పదకొండు సార్లు ఆ యొక్క పళ్ళెంలో కుంకుమ అనేటువంటిది వెయ్యండి. ఓం ఐం హ్రీం శ్రీం రాజశ్యామల యై నమః ఈ విధంగా చెప్పడం, కాస్త కుంకుమ వేయడం. ఇదే విధంగా పదకొండు సార్లు చెప్పడం చెయ్యండి. చేసిన తర్వాత ప్రతిరోజు కూడా మీరు పనికి వెళ్తున్నా లేకపోతే బయటికి వెళ్తున్నా పనులు ఇంట్లో ఉంటూ ఉన్నప్పటికీ కూడా ప్రతిరోజు కూడా అలాగ వేస్తున్నటువంటి పూజ చేసినటువంటి ఆ యొక్క కుంకుమ పుట్టు కనుక మీ యొక్క నుదుటిని పెట్టుకున్నట్లయితే కనుక జనాకర్షణ అనేటువంటిది ఏర్పడుతుంది. అందరూ కూడా మీ యొక్క మాటకి విలువనివ్వటం, గౌరవం ఇవ్వటం అనేటువంటివి అయితే ఏర్పడతాయి అన్నమాట.